జనగామ జిల్లా కేంద్రంలోని డీసీపీ కార్యాలయంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు డిసిపి రాజమహేంద్ర నాయక్ బతుకమ్మ వేడుకలను ప్రారంభించగా మహిళా పోలీసు అధికారులు సిబ్బంది బతుకమ్మ ఆటలతో సభలు జరుపుకున్నారు ఈ సందర్భంగా డిసిపి మాట్లాడుతూ తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిన బతుకమ్మ దసరా పండుగలు ఆనందంగా జరుపుకోవాలని జనగామ జిల్లా ప్రజలకు బతుకమ్మ అలాగే దసరా శుభాకాంక్షలు తెలిపారు పోలీస్ శాఖ తరఫున అందరూ మహిళా ఉద్యోగులు అందరూ కూడా ఉత్సాహంగా సంబరాల్లో పాల్గొనడం జరిగింది ఈ యొక్క బతుకమ్మ విశిష్టాన్ని తెలుపుతూ ప్రతి సంవత్సరం అందరూ ఆడపడుతులు ఈ బతుకమ్మను సెలబ్రేట్ చేసుకుంటారు అందులో భాగంగా ఈ రోజు మా పెద్దశాఖ తరఫున జంగామ్మ జోన్ లో హెడ్ క్వార్టర్ లో ఈ యొక్క బతుకమ్మ సెలబ్రేట్ చేయడం జరిగింది అందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా తరంతులు జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ప్రతి ఒక్క బతుకమ్మ మరియు దసరా పండుగలు జరుపుకోవాలని చెప్పి ఎటువంటి జరగకుండా ఉండాలని కోరుతుంటే కోరిశాఖ తప్ప వినయించు